Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు కర్కాటక రాశి వాళ్ళకి మార్చ్ మంత్ రీడింగ్ చేయబోతున్నాను. కర్కాటక రాశి వాళ్ళు వాటర్ సైన్. వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. వీళ్ళు అన్నిట్లో చాలా షార్ప్గా ఉంటారు. ఎక్కువ స్పిరిచువాలిటీ వీళ్ళల్లో ఉంటుంది. బాగా వీళ్ళకి కోపం అన్నా ఎక్కువ వస్తుంది. ప్రేమగా ఉంటే కూడా వీళ్ళు చాలా అఫెక్షనేట్ పర్సన్స్ అనమాట. వీళ్ళకి డే టు డే లైఫ్లో, వర్క్ ప్లేస్లో వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుందో చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ ఎలా ఉన్నాయి, brother and sister place, mother place and kids or lover place, day to day life, me life partner and mother in law's health, father's health and work place, మీ లాభాలు, ఖర్చులు. కర్కాటక రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? ఓ my God, ఏదో మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని జరుగుతుంది. మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఎక్కడా ఫుడ్ తీసుకోవద్దు. వేడి చేసిన నీళ్ళే తాగుతుండండి. అలాంటి జాగ్రత్తలు తీసుకోండి. ఎక్సర్సైజ్లు చేయండి. మీకు ఏదో హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది మార్చి మంత్లో కర్కాటక రాశి వాళ్ళకి. మీ ఫ్యామిలీ లైఫ్ చాలా పాజిటివ్గా ఉంటారు. మీ ఫ్యామిలీ మిమ్మల్ని కాపాడుకుంటారు. బాగా జాగ్రత్తగా చూసుకుంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని. ఓకే, మీ బ్రదర్ అండ్ సిస్టర్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మిమ్మల్ని చూసేదానికి రావచ్చు. మీ మదర్కి లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. అంటే ఇది కర్మచక్రం అనమాట. వాళ్ళ గుడ్ చేస్తుంటే వాళ్ళ గుడ్ జరుగుతుంది, బ్యాడ్ చేస్తుంటే బ్యాడ్ జరుగుతుంది. అండ్ తనకి మంచి సమయం అనే చెప్పొచ్చు. మేబీ వాళ్ళ మీ మదర్ చేసిన పుణ్యం ఉంటే అది మిమ్మల్ని కాపాడుతుంది. Okay, and me lover or kid equal give and టేక్లో ఉంటారు. అండ్ మీకు లవ్వర్ ఉంటే వాళ్ళు వచ్చి మీరు వాళ్ళు ఎంత ప్రేమిస్తున్నారో అంత ప్రేమ మీ నుంచి పొందాలని కోరుకుంటారు. అండ్ మీరు నీడీ పీపుల్కి అంతా దాన ధర్మాలు చేస్తారు. అండ్ మీ కిడ్స్ ఉంటే వాళ్ళు కూడా ఏదైనా మంచి జాబ్ రావడము, వాళ్ళ లైఫ్లో స్టేబుల్ అవ్వడము అది జరుగుతుంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు అన్ని పరిస్థితులు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఒంటరిగా ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మీ లవర్ ఉంటే మీ లవర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీరు కొంచెం వేరే లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మార్చ్ మంత్లో. అండ్ మీ మదర్ ఇన్ లా తనకు అవసరం లేని విషయాలని తన లైఫ్లోంచి కట్ ఆఫ్ చేసేయాలని అనుకుంటా ఉన్నారు. మీ ఫాదర్ ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. చాలా ఆశావాదంతో ఉన్నారు ఫ్యూచర్ గురించి. మీ వర్క్ ప్లేస్లో ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తారు. కర్కాటక రాశి వాళ్ళకి వర్క్ ప్లేస్లో ఎవరో నమ్మక ద్రోహం చేయబోతున్నారు. అవేర్గా ఉండండి. ఓకే, మీ లాభాలు, ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, మీకు లాభాలు బాగానే వస్తాయి. ఖర్చులు మీరు బాగా ఒక రాణిలాగే ఖర్చు చేసేస్తారు, బాగా ఖర్చు చేస్తారు. లాభాలు ఎంత వస్తుంటే అంత ఖర్చు చేస్తారు. కానీ వర్క్ ప్లేస్లో జాగ్రత్తగా ఉండాలి మీరు. మీ హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. హెల్త్ విషయంలో, వర్క్ ప్లేస్లో మీరు కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి మార్చి మంత్లో. ఓకే, ఇప్పుడు first ten days, second ten days, third ten days ఎలా ఉందో చూద్దాం. First ten days, second ten days, third ten days. Major arcana, minor arcana. మీకు ఇది జరుగుతూ ఉంటే నా కమెంట్స్లో చెప్పండి. చాలా వరకు ఇది జరుగుతుంది. First ten days judgement card వచ్చింది. మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు అండ్ ప్లాన్ వేస్తూ ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు. అది బిజినెస్ పరంగా కావచ్చు, లేదా రిలేషన్షిప్ లెవెల్లో కావచ్చు. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు ఫస్ట్ టెన్ డేస్లో. లేదా ఎవరన్నా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వచ్చు మీకు, దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉండబోతున్నారు ఫస్ట్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో డెత్ అండ్ రీబర్త్. మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు సెకండ్ టెన్ డేస్లో. ఏదో ఒక విషయం ఎండ్ అయిపోయింది అనుకున్న విషయం రీబర్త్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ మీరు చాలా ఫాస్ట్గా మీ మీరు మీకు నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటారు, లేదా ఎవరో ఒకరు చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తున్నారు సెకండ్ టెన్ డేస్లో. సెకండ్ టెన్ డేస్లో మీరు ఎండ్ అయిపోయిందన్న విషయం రీబర్త్ అవుతుంది. మీరు కోరుకున్న వాళ్ళు మీ దగ్గరికి ఫాస్ట్గా వస్తారు. మీరు మీకు ఇష్టం లేని పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఎక్కడైనా జాలీ ట్రిప్కి వెళ్తారు. ఇప్పుడు మేబీ వీళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళతో మీరు జాలీ ట్రిప్కి వెళ్ళొచ్చు సెకండ్ టెన్ డేస్లో. అండ్ థర్డ్ టెన్ డేస్లో ఫిజికల్గా, సైకలాజికల్గా స్ట్రెంత్ అవుతారు మీరు. మీ నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది థర్డ్ టెన్ డేస్లో. అండ్ ఏదో ఒక విషయంగా సాడ్గా ఫీల్ అవుతున్నారు, ఎంటీ ఫీల్ అవుతారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రెండు విషయాల్లో జగ్గిల్ అవుతా ఉన్నారు. ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కాకుండా ఉంది. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు థర్డ్ టెన్ డేస్లో. ఓకే, ఇక్కడ మీకు first two weeks okay, third week కొంచెం డల్గా ఉంది, కానీ మీరు మానసికంగా బలంగా ఉన్నారు. ఫస్ట్ టెన్ డేస్లో ఏదో ఒక డెసిషన్ తీసుకున్నారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇస్తా వస్తూ ఉంది. సెకండ్ టెన్ డేస్లో మీరు ఎండ్ అయిపోయింది అన్న విషయం రీబర్త్ అవుతుంది. మీ లైఫ్లో మీకు నచ్చిన పర్సన్ చాలా ఫాస్ట్గా వచ్చి మిమ్మల్ని కలుసుకుంటారు. ఆ పర్సన్ వల్ల మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ గ్రోత్ జరుగుతుంది. అండ్ మీరు ఒక ట్రిప్, జాలీ ట్రిప్కి వెళ్ళొచ్చు ఆ పర్సన్తో. మీరు థర్డ్ టెన్ డేస్లో సైకలాజికల్గా, ఫిజికల్గా స్ట్రెంత్ అవుతారు. మళ్ళీ మేబీ ఈ పర్సనే మిమ్మల్ని మోసం చేయవచ్చు. మళ్ళీ ఎంటీ ఫీల్ అవుతా ఉన్నారు. థర్డ్ టెన్ డేస్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇలాంటిది ఏదో జరుగుతుంది, అవేర్గా ఉండండి.
And angels message, కర్కాటక రాశి వాళ్ళకి ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? Remain positive, పాజిటివ్గా థింక్ చేయండి, మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి. Yes, the answer is yes. మీ లైఫ్లో మీరు ఏమనుకుంటున్నారో అది చేయండి, ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకుంది. ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్లో ఏంజల్స్ ఏం చెప్తున్నారో చూస్తాం. Angel of strength, strength, strength. మీరు బాగా స్ట్రెంగ్త్ అవుతారు. బ్లాసమింగ్ అబండెన్స్, బ్లాసమింగ్ అబండెన్స్ అంటే మీకు కావలసినవన్నీ సమృద్ధిగా లభిస్తాయి. మీరు చాలా స్ట్రెంగ్త్ అవుతారు ఈ మంత్లో. ఇప్పుడు యానిమల్ మెసేజ్ చూస్తాం. స్పిరిట్, యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుంది మీకు కర్కాటక రాశి వాళ్ళకి? Life is speeding up. Me life వచ్చి స్టక్ అయిపోయినట్లున్న మీ లైఫ్ చాలా ఫాస్ట్గా స్పీడ్ స్పీడ్ అవుతుంది అనమాట. ఫాస్ట్గా మూమెంట్ వస్తుంది మీ లైఫ్లో. అది మీకు యానిమల్ స్పిరిట్ చెప్తా ఉంది. కర్కాటక రాశి వాళ్ళు చాలా హోప్ఫుల్గా ఉండొచ్చు. మీ లైఫ్లో మీకు ఎండ్ అయిపోయింది అనేది రీబర్త్ అవుతుంది. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లో ఫాస్ట్గా వస్తారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇస్తారు, మీతో జాలీ ట్రిప్ వెళ్తారు. కానీ అక్కడ కూడా మీరు అవేర్గా ఉండాలి. కమిట్మెంట్ ఇస్తేనే మీరు వాళ్ళతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయండి, లేకపోతే కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మీరు ఎంటీ ఫీల్ కాకూడదు. నమ్మకం ఉంటేనే ఏదైనా ప్రొసీడ్ కావాలి. ఓకే, అండ్ ఒరాకిల్ కార్డ్స్లో వచ్చి మీరు సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంత్ అవుతున్నారు. మీరు కోరుకున్నదంతా మీకు లభిస్తుంది. బ్లాసమింగ్ అబండెన్సే మీకు వచ్చేసింది. స్టక్ అయిపోయినట్లున్న మీ లైఫ్ స్పీడప్ అవుతుంది మార్చ్ మంత్లో. Okay okay friends, this the reading for cancer people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో చెప్పండి. Thank you.